హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా. మనకైతే నెక్స్ట్ మంత్ అంటే నవంబర్లో మనకి టెట్ నోటిఫికేషన్ అనేది పడబోతుంది కాబట్టి అందరం కూడా మళ్ళీ టెట్కి అయితే మొదటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వాలి. టెట్లో మంచి స్కోర్ తెచ్చుకుంటేనే కదా మనకి డిఎస్సిలో మంచి మార్కులు అనేవి వస్తాయి. కాబట్టి నెక్స్ట్ Dsc నెక్స్ట్ ఇయర్లో ఉంటుందని అని అంటున్నారు. నెక్స్ట్ ఇయర్లో Dsc ఉన్నా కూడా కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ప్లస్ పోస్టులు అనేది తక్కువగా ఉంటాయి. మనం ఎంత కష్టపడితే అంత మంచి మార్కులు అనేది సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా నేనైతే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి అయితే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. Sixth, seventh, eighth, ninth, tenth అనేది చదువుకోవాలి. అందరు కూడా ఏమంటే ముందుగా sixth, seventh, eighth, ninth, tenth అనేది చదువుకుంటారు. అలా కాకుండా మనమైతే tenth, ninth, eighth, seventh, sixth ఇలా పైనుంచి కిందకి ఇలా చదువుకోవాలన్నమాట. ఇలా చదువుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా సింపుల్గా ఉంటుంది, మనకి తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం టెన్త్ క్లాస్లో అయితే ఫస్ట్ లెసన్ అయితే ఈరోజైతే చూద్దాము. పదవ తరగతి తెలుగు మాతృభావన. ఈ పాఠాన్ని రచించింది గడియార వెంకట శేషశాస్త్రి గారు. దీన్ని ఒక కో కోడ్తో ఎలా గుర్తుంచుకోవాలంటే, అమ్మ గడియారంలో టైం ఎంత, అమ్మ అంటే మాతృ తల్లి, గడియారం గడియార వెంకట శేషశాస్త్రి గారు గుర్తుపెట్టుకోండి. మాతృభావన పాఠ్యభాగం ఇతివృత్తమును గుర్తించండి. స్త్రీ పట్ల గౌరవం. గడియార వెంకట శేషశాస్త్రి గారు రచించిన పాఠం యొక్క పేరును గుర్తించండి. మాతృభావన. మాతృభావన పాఠం యొక్క ప్రక్రియను గుర్తించండి. పద్యం. కళ్యాణదుర్గమును జయించిన రాజు ఎవరు? అబ్బాజీ సోందేవుడు. కర్నూలు కాదు గడియార వెంకట శేషశాస్త్రి గారు గారు ఏ జిల్లాకు చెందినవారు? కడప. క్రింది పద్యపాదాలను చదివి సరైన క్రమంలో గుర్తించండి. ఇలా కూడా క్వశ్చన్ అనేది అడుగుతారు. పద్యం ఇచ్చి వాటి వరుస క్రమంలో అనేది పెట్టమంటారు. ఇదిగో చూసుకోండి ఇట్లాగనమాట. నెక్స్ట్ వచ్చేటి అనత జాతులని ప్రతివ్రతుల భాసచారులై డాయు. ఈ పద్యం ఏ పద్యం? వృత్త పద్యం. ఇలా కూడా క్వశ్చన్ అనేది అడుగుతారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పద్యం పాదం అనేది ఇచ్చేసి ఆ పద్యముల పాదంలో ఈ పద్యమును చదివి అర్థం చేసుకుని క్రింది వానిలో గణాలను గుర్తించండి అని కూడా అడుగుతారనమాట. ఈ పద్యానికి చూడండి, మసజ మసజస తత్తగ అనేది గణాలన్నమాట. నెక్స్ట్ గడియార వెంకట శేషశాస్త్రి గారు బిరుదు కానిది అని అడిగారు. ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, మనం క్వశ్చన్లో తప్పు చదువుతాం కాబట్టి మనం పెట్టలేము ఆన్సర్. బిరుదు కానిది అని అడిగారు కాబట్టి శ్రీనాథ కవిత. ఈ మూడు బిరుదులు ఆవినియే. నెక్స్ట్ క్రింది వాక్యాల్లో సరికానిది ఏదో గుర్తించండి అని అడిగాడు. సరికానిది అంటే సరికానిది ఏంది? ఇక్కడ ఇదన్నమాట, బిసి బిసి ఈ రెండు సరికాదనమాట.
వెంకట గడియార వెంకట శాస్త్రి గారు రచించిన శివభారతం రెండవ శ్వాసంలోనిది కాదు. అబ్బాయి సోమదేవుడి జీవితంలో ఒక సంఘటన మాతృభావనకు అద్దం పడుతుంది. రెండు తప్పనమాట. నెక్స్ట్, ఈ క్రింది వానిలో గడియార వెంకట శేషశాస్త్రి గారు రచించిన కావ్యం కానిది అని అడుగుతున్నాడు ఇక్కడ. వాస్తుజింద్రే ఇది కానిది. ఈ మూడు ఆయన కావ్యాలే. నెక్స్ట్, ఈ క్రింది వానిలో గడియార వెంకట శేషశాస్త్రి గారికి సంబంధించి సరికానిది సరికానిది అంటే వాస్తుజంత్రి ముద్రిత వచన రచన, ఇది కాదనమాట. నెక్స్ట్, పరస్త్రీలను తల్లులుగా పరధనాన్ని గడ్డి పరకతో సమానంగా భావించి ఉదాత్తమైన భావనలను జీవనశైలిగా మలుచుకొని పరిపాలన సాగించిన వారు ఎవరు? ఎవరు? శివాజీ. నెక్స్ట్, ఈ క్రింది పద్య పాదాన్ని సరైన క్రమంలో మార్చండి. ఇలా కూడా క్వశ్చన్ అనేది అడుగుతారనమాట. చూడండి, ఇలాగ ఒకటి రెండు మూడు నాలుగు అని పెట్టేసి ఆప్షన్ అయితే పెట్టేయాలన్నమాట. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరి అయినది కాని దానిని గుర్తించండి. ఇక్కడ మనం సరైన దాని కాని దానిని గుర్తించండి. కాని దానిని అంటే యవనకాంత స్వస్థల కళ్యాణ దుర్గం. నెక్స్ట్, ఈ క్రింది వానిలో గడియార వెంకట శేషశాస్త్రి గారికి సంబంధించి సరైనది గుర్తించండి. సరి అయినది అక్కడ సరికానిది. ఈ మూడు సరైనవే ఏబిసి. గడియార వెంకట శేషశాస్త్రి గారు శతావధాని. ఈయన కడప జిల్లా నెమల్లదిన్నె గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు నరసమాంబ రామయ్యలు. నెక్స్ట్, ఇలాంటి పద్యం ఒకటైతే ఇచ్చి దీంట్లో అలంకారం ఏంటో అనేది గుర్తించమంటారనమాట. ఆ పద్యానికి అలంకారం వచ్చేసి అతిశయోక్తి. కన్నులు అనే పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. అక్కి, చక్షువు, నేత్రము, నయనము. నెక్స్ట్, అనునాసిక సంధిలో వర్గ ప్రథమ అక్షరాలకు నా గాని మా గాని పరమైనప్పుడు అదే వర్గ అనునాసికాలు ఇలా వస్తాయి, ఆదేశంగా వస్తాయి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో అనునాసిక సంధి పదము కానిది గుర్తించండి. భగవద్భక్తి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో క్రింది వారిలో బ్రహ్మ మానసపుత్రుడు అయిన పులస్త్యుని కుమారుడు ఎవరు? విశ్వవసుడు. విశ్వావసుడు. సీస పద్యములు నాలుగు పాదాల తర్వాత తప్పనిసరిగా వచ్చే పద్యం ఏమిటి? తేటగీతి ఆట వెలది. ఈ క్రింది ప్రకృతి వికృతిలో సరికానిది అని అడుగుతున్నారు ఇక్కడ. అమ్మ అమా అంబ ఇక్కడ రావాలి. ఈ క్రింది వనలో వృత్తి సంధి పదాలను గుర్తించండి. గుణౌదత్యం, గుణ ప్లస్ ఔదిత్యం అనేది ఇక్కడ. క్రింది వనలో పర్యాయ పదాలలో సరికానిది గుర్తించండి. సరికానిది ఏది సరికాదు? ఆజ్ఞ, ఆదేశమాన.
అగ్ని జలము అన్నీ తప్పు అనమాట. ఏది కాదు సరికానిది అన్నప్పుడు ఇన్ని కరెక్ట్ అనమాట. ఏది కాదని ఆన్సర్ కరెక్ట్. క్రింది వానిలో ప్రకృతులకు సరైన వికృతులు జతపరచుము. జతపరచుము అంటే ప్రకృతులు వికృతులు. రాజ్ఞ, రాణి, ఆజ్ఞ, ఆన, ఛాయ, శయ, భక్తి, బత్తి. దీనికి సి. క్రింది వానిలో వ్యుత్పత్తి అర్థాలలో సరైనది కానిది గుర్తించండి. సరైనది కానిది గుర్తించండి అని అడిగాడు. పురంధరి పురమును ధరించునది. ఈ క్రింది నానా అర్థాలలో సరికానిది ఏమిటి? అక్కడ సరికానిది అని అడిగాడు కాబట్టి హరి, విష్ణు, శివుడు, సూర్యుడు. పోమి తర్వాత ఏది? నెక్స్ట్ సీస పద్యముకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. సరైన వాక్యాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ ఏబిసి అనేది మూడు సరైనవి. సీస పద్యం ఒక్కొక్క పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. పాదం మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు ఉంటాయి. రెండో భాగంలో రెండు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు అనే ఉంటాయి. ఏబిసి అనేది కరెక్ట్. నెక్స్ట్ ఈ క్రింది వానిలో భిన్నంగా ఉన్న సంధిని గుర్తించండి. అవ్వరం అనే సంధిని గుర్తించాలి. ఇది భిన్నంగా ఉంది. సమయాన మామూలుగా ఉంది. దేశాల పుస్తకాల సమ ఇదొక్కటే భిన్నంగా ఉంది. చూశారు కదా, ఈరోజైతే మనమైతే టెన్త్ క్లాస్లో అది మొదటి పాఠం యొక్క వీటిలోనే చదువుకున్నాం. రేపు నెక్స్ట్ రెండో పాఠం అయితే చదువుకున్నాం. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.